ద్రాక్ష చెట్టు. ద్రాక్ష చెట్టు చూసారా ఎంత చిన్నదో, చక్కగా చక్కగా ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. చూడండి ఎంత చిన్న చెట్టుకి ద్రాక్ష గుత్తుల్లాగా వచ్చేసింది. ఇటువైపు ఉంది, ఇదిగోండి ఇక్కడ కూడా వస్తుంది చూడండి. చెట్టుని బాగా ప్రూన్ చేసేసరికి కొత్త చిగుర్లు వచ్చేసి ఆ కొత్త చిగుర్లకి వెంటనే ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయిపోయిందండి. ఇలాంటప్పుడు మనం కొంచెం జాగ్రత్త తీసుకుంటే మనకు మంచి ద్రాక్ష గుత్తులు అయితే మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే వీటికి ఇప్పుడు బలం కావాలి కాబట్టి ఇంకా ఎక్కువ మనం చెట్టు నిండా కాపు తీసుకోవాలన్నా కూడా మనం కొంచెం ఇప్పుడు కేరింగ్ కేర్ తీసుకోవాలి మొక్కకి. ఎందుకంటే మొక్క అయితే బలహీనంగానే ఉంది. చూడండి, సన్నని సన్నని మొక్క మొక్క అన్నమాట ఇది. ఇంకా కాండం కూడా చూడండి, ఇప్పుడే కొంచెం చిన్న మొక్క కాబట్టి ఇది దీనికి ఇప్పుడు మనం కొంచెం కేర్ తీసుకుందాం అనే ఉద్దేశంతో నేనైతే ఇప్పుడు ఒక చిన్న లిక్విడ్ ఫర్టిలైజర్ మీకు చెప్తాను. ఇది చూసారా, ఈ గ్రో బ్యాగ్ కూడా చూడండి, ఇది కూడా చిన్నదే. ఇది మట్టి చూడండి ఎక్కడ వరకు ఉందో. ఇది కూడా అంతే, తొమ్మిది అంగుళాలు తొమ్మిది అంగుళాల ఉండే యొక్క పాదుల్లో నుంచి నేను కాయలు కాపించుకుంటున్నాను. చూసారు కదా, ఇంతకుముందు వీడియో కూడా ఒకసారి చెక్ చేస్తే మీకు తెలుస్తుంది. మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళకి మన చిన్న చిన్న నేను టెర్రస్ మీద చిన్న చిన్న వాటిలో మొక్కలు ఎలా పెంచుతున్నాను ఏంటనేది అయితే మీకు అర్థమవుతుందండి. చూసారు కదా ద్రాక్ష చెట్టు, ద్రాక్ష చెట్టు నుంచి కూడా మనం చిన్నగా చిన్న గ్రో బ్యాగ్లో పెట్టి కాయలు కాపించుకుంటున్నాము. కాబట్టి ఇది ఏంటి ఎలా అనేది అయితే ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఈ ద్రాక్ష చెట్టు స్వభావం ఏంటంటే దీనికి వాటర్ ఇష్టమేను, ఎప్పుడు వాటర్ ఇవ్వాలి. వాటర్ ఇది ఎక్కువ వాటర్ని తట్టుకుంటుంది, వాటర్ లేకపోయినా కూడా ఇది ఏమి ఇబ్బంది పడదండి. ఈ చెట్టు రెండు విధాలుగా అయితే ఈ చెట్టును మనం పెంచుకోవచ్చు. ఇది దీన్ని చనిపోదు, ద్రాక్ష దాదాపుగా చనిపోదు, ఎప్పుడు బ్రతికే ఉంటుంది. కాబట్టి ఈ మొక్కను పెంచడం చాలా ఈజీ. ఇదిగోండి, ఇదంతా నేను ప్రూన్ చేస్తాను. మొత్తం ఇరిసేసి ఇరవడం వల్ల చూసారా, ఇదిగోండి ఇక్కడ ఇష్టాము ఒక్కటి ఇక్కడ నేను కట్ చేయడం వల్ల దీనికి ఒకే దానికి ఎన్ని వచ్చాయో చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా ఉంది ద్రాక్ష గుత్తి, ఇదిగోండి కనిపిస్తుందా? ఈ విధంగా నేను కట్ చేసేసరికి అన్నీ అయితే ఇక్కడ గుత్తులు అయితే స్టార్ట్ అయిపోయాయి. అయితే వీటిని కొంచెం మనం ఇప్పుడు కాపాడుకోవాలి కాబట్టి నేనైతే వీటి కోసం ఒక ఇది నేను ఇంట్లోనే రూపాయి ఖర్చు ఖర్చు లేకుండా చేసుకునే ఒక చిన్న లిక్విడ్ ఫర్టిలైజర్ అయితే నేను మీకు చెప్తాను. ఇదిగోండి చూడండి, ఏంటది అనుకుంటున్నారా? ఏం లేదండి, మన కిచెన్లో వచ్చే వేస్ట్ బియ్యం కడిగిన నీళ్ళు. బియ్యం కడిగిన నీళ్ళు అంటే కూడా ఇంకా నేను ఏం చేస్తానంటే దోశ పిండికి అలా వేసుకున్నప్పుడు ఆ మినప్పప్పు వాటితో వచ్చే వాటర్ని నేను టూ డేస్ అలాగా ఉంచేసి దానిలో కొంచెం బెల్లం వేస్తానండి. ఆ బెల్లం వేయటం వల్ల ఈ ఈ వాటర్లో ఉన్న పోషకాలు అనేవి రెట్టింపు అవుతాయి అన్నమాట. ఒక నైట్ బెల్లం వేసి ఉంచేసుకొని మరుసటి రోజు నీళ్ళలో కలిపేసేసుకొని మొక్కలకు ఇచ్చుకోవాలి. అలా ఇవ్వడం వల్ల ఏంటంటే మైక్రోబ్స్ మల్టీ మల్టిపుల్ అయిపోతాయి అన్నమాట. ఆ విధంగా మొక్కకైతే చాలా చాలా బలమండి నీళ్ళు. అందుకోసం అనేసి నేనైతే ఈ మెయిన్ ద్రాక్ష మొక్కల వరకు ఈ వాటర్ ఈరోజు ఇద్దాం అనుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా మన దగ్గర ఉన్న కొన్ని నీళ్ళని కొన్ని కొన్ని మొక్కలకు కేటాయించుకుని ఆ విధంగా వాటికి బలం ఇవ్వడం వల్ల ఏంటంటే ప్రతి మొక్కని మనం జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. అదేవిధంగా రూపాయి ఖర్చు లేదు. చూసారా, టెర్రస్ మీద మొక్కలు పెంచడం అంటే ఏముందిలే, మనం యాడ్ చేస్తాం, మనం ఎక్కడ పండిస్తాం, ఆ కష్టం మనం ఎక్కడ పడదామని చాలామంది అనుకుంటారు. లేదండి, అలా ఏం కాదు. కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా అయితే టెర్రస్ని మెయింటైన్ చేయొచ్చు. మొక్కలు కూడా చక్కగా పెంచి మంచి మంచి హార్వెస్ట్లు తీసుకోవచ్చు. నా దగ్గర మూడు నాలుగు ద్రాక్ష చెట్లు ఉన్నాయి. వాటన్నిటిని కూడా నేను ఈరోజు ఈ విధంగా ఈ వాటర్తో అయితే వీటికి బలాన్ని ఇస్తాను. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అందరికీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే కూరగాయలు ఇంకా ఫ్లవర్స్ పండించడం పెద్ద కష్టం కాదు, కానీ చిన్న చిన్న కంటైనర్లో మన ఫ్రూట్స్ హార్వెస్ట్ చేసుకోవడం అనేది చిన్న విషయం అయితే ఏం కాదు. కాబట్టి మన టెర్రస్ మీదే మనకు నచ్చిన ఫ్రూట్ని ఏదైనా సరే మనం చక్కగా పండించుకోవచ్చు, పండించుకొని హార్వెస్ట్ చేసుకోవచ్చు అండి. ఉంటానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.